హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఎక్కువసేపు పూజలు చేసేవారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుంది అన్న టాపిక్ మీద పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికే, నిత్యం భగవంతుని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి, అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచిగా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలను, నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికే దుఃఖం ఇస్తున్నారు? అసలు మీకు కనీసం దీపం కూడా పెట్టని వారు, ఒక్క అగరబత్తి కూడా వెలిగించని వారికి, ఏ దానము చెయ్యని వారికి మాత్రం సర్వభోగాలు సుఖాలను ఇస్తున్నారు అని. అయితే దానికి శ్రీ మహావిష్ణువు, నీలాగే నారదుడు కూడా నన్ను ఓ రోజు ఇలానే ప్రశ్నించాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు. నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద మహర్షులు ఇద్దరు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళగా ప్రభు విష్ణువు ఇలా అన్నారు. బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని అయిన సేటు బయటకు వచ్చి ఏంటి అని అడిగారు. మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా అందుకు సేటు, ఏ మీ బాబుగాడి సొమ్మేమైనా ఇక్కడ దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాము అని అన్నా కూడా వెళ్ళు వెళ్ళు బయటకు వెళ్ళు అని అంటాడు ఆ సేటు. నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని బయటకు తీసుకువచ్చి, సేటు అంత అవమానం చేశాడు, అతను మీరు ఏమీ అనలేదు, అతన్ని శపించండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని ఇలా అన్నాడు. మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు పదనారద వెళ్దాం అంటాడు. అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చునుంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు.
అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది రోజు నాకు పాలనిస్తుంది. అవే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనము వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకువచ్చింది. అప్పుడు నారదుడు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకు ఉన్న దానిలో మన ఆకలి తీర్చాలి అనుకుని పాలిచ్చింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అనగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో పైకెత్తి మీ ఆవు చనిపోవాలి అని దీవించాడు. ఇక నారదుడు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం కావాలి రావాలి అని వృద్ధి అభివృద్ధి చెందాలి అని దీవించారు. ఈ తల్లి ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీరిస్తే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని కొంచెం కోపంగా అంటాడు. స్వామి, మీరు నాకు దీనికి సమాధానం చెప్పండి అని అడగగా దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్ను కొలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ ఆవుకి సేవ చేస్తుంది. చనిపోయే సమయంలో కూడా నేను చనిపోయాక ఈ ఆవు ఏమైపోతుందో అని విచారిస్తూ అదే ఆలోచనలో ఉంటుంది. ఆ ఆవు గురించి ఆలోచిస్తూనే ఈవిడ చనిపోతే ఈ ముసలావిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకు నేను ఆవిడ చనిపోక ముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అంటాడు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది. మరి సేటుకెందుకు ధనం రావాలని వరమిచ్చారు అని అడగగా దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం చాలా బాగా ఉంది, ధనం మీద ప్రేమ కూడా చాలా ఎక్కువే ఉంది. అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలని ఆశీర్వదించాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీదే ప్రతి దాని ప్రీతితోనే, ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతడు మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పావులాగా జన్మించి అతను సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తి చెందవు అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి భగవంతునికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికి బాగా తెలుసు. ఇది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దేవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంట దైవం ఉంటాడు.